బాగుంది, ఇంకా కొంచెం పోయావా?
అయ్యో ఆగో ఏకా, ఇదిగో పానకరాడు, నువ్వు తాగే పానకం ఏరే ఉంది, వెళ్ళలే. ఈడెక్కడ దొరికారు తట్టికూరలాగా ఏడు మొఖం ఈడును. రండి రండి, line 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 line. Janaki పక్క నేనా?
రామయ్య గారు ఈ అంటే ఈపు ఆయించేయగలరండి. కర్ణం గారు అంతా లిటికలేసిన.
ఇంకా ఏం కారణం, ఉద్యోగం ఎప్పుడో ఊడిపోయిందిగా.
ప్రభుత్వం డబ్బు తినేస్తే ఉద్యోగం తీసేరేటు ఇంకా నయం, జైల్లో ఎట్టేయగలరు.
అబ్బాయి, నా మీద ఎవరో కిట్టిన వాళ్ళు ఈ వాదు వేశారు. ఇక జరిగింది ఏదో జరిగిపోయింది, విడిచిపెట్టేయండి. అబ్బాయి అంజీ, పానకాలు, నాగులు, జోగులు ఈ రోజు లగాయతు మీతో పాటు రాయుడు గారు సేవ చేయడానికి నేను నిర్ణయిస్తున్నాను. ఏమంటావు అబ్బాయి?
నానేటంటాను. ఏట్రా ఏడు బాబు?
ఆగండి ఆగండి ఆగండి, పెళ్లి కూతురు గారు లోపలికి రాకూడదు.
చిన్ని, ఏమిటి ఇదంతా? నీకు పిచ్చి పట్టిందా?
కాపాడుకోదినా, పెళ్లి కొడుకు కూడా రాపోయినా పెళ్లి కూతురు కారు చేయటం తప్పదుగా.
చాలే,
ఇప్పుడు రావచ్చు.
పద. ఏ చిన్ని, ఇలా
ఎందుకు
రమ్మంటుంటే
కొడతావేమో.
ఆ భయం ఉంటే ఇలా చేస్తావా?
నేనేం చేశాను?
ఇంకేం చేయాలి? ప్రసాదం తీసుకోకుండా వచ్చానే.
మరి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఆరతి సిద్ధం చేయొద్దు? చేయొద్దు.
పిచ్చి ముద్దు, పెళ్లి వారికి కాదు, ఆ సీతారాములకి. పీటల మీద అక్క మీ అన్నయ్య కూర్చొని కళ్యాణం జరిపించారు. ఇప్పటికైనా అర్థమైందా?
కొంచెం అర్థమైంది.
అర్థమవుతుంది, అర్థమవుతుంది. పద అన్నానికి.
ఇప్పుడేగా కడుపు నిండా పానకం తాగేశాను.
అయితే అన్నం తినవన్నమాట.
నా చూ పట్టుకున్నావు కదా, అన్నయ్యతో చెప్తాను.
ఏ చిన్ని, అన్నం తినేలేమ్మా.
నేను తిన్నా.
చిన్ని, ఏ అబ్బాబ్బా, ఏం పిల్లరా బాబు. చూడు రాధ, అన్నం తినకుండా వెళ్ళింది. రాని చెప్తాను. ఊరుకోక అన్నమే గాని చిన్నిని ఎప్పుడైనా కొట్టావా? ఎలా కొట్టను రాధ, చిన్నప్పటి నుంచి బిడ్డలాగా నా చేతిలో పెరిగింది. చిన్నియే కాదు, వీడు కూడా నీ బిడ్డ అయిపోయాడు. అరే, చిన్ని సందడిలో పడి వీడి సంగతే మర్చిపోయాను. తీసుకో. రానన్నా, అమ్ములు తిందుగాని.
ఏమమ్మా, వెళ్ళి వెంటనే వచ్చేసావే?
వదిన కొట్టింది అన్నయ్య.
కొట్టిందా? ఏ
అదే కొట్టలేదనుకో, చూడు నిలిపెట్టింది, పారిపోయి వచ్చేసా.
ఆహా, అంత పని చేసింది. సరే పద, మీ వదిన సంగతి ఎవడో కనుక్కుందాం పద. ఏమమ్మా అయిపోయావే?
నువ్వు ముందు నడన్నయ్య.
పర్వాలేదురా అమ్మా. జానకే, జానకే, ఏమి నువ్వు చేసిన పని? మా చిన్నమ్మని చెవి మీద పెడతావా?
అంతవరకే చేశా. నిజంగా కొడితే మీతో ఇలా పిచ్చూరులు చెప్పేదా?
చూసావా అన్నయ్య, చూసావా?
నువ్వు ఉండమ్మా. ఇదిగో అసలు ఏం జరిగింది చెప్పు.
మీ చెల్లాయినే అడగండి.
ఏమ్మా?
లేదన్నయ్య, ఉత్తినే.
ఏ చిన్ని, ఏమిటి అబద్ధం కూడా నేర్చా?
వాళ్ళిద్దరూ ఒకటే అన్నయ్య.
అవునమ్మా, తోడికోడళ్ళు కదూ.
మీ అన్నా చెల్లెలు ఇద్దరు ఒకటైనప్పుడు మా అక్క చెల్లెలు ఇద్దరు ఒకటి కావడం తప్ప. ఏ చిన్ని ఇట్రే
చూడన్నయ్య, మళ్ళీ పిలుస్తుంది.
పర్వాలేదులేమ్మా, నేనున్నాగా. ఏం చూస్తుందో నేను చూస్తాను.
చెప్పు, రామాలయంలో ప్రసాదం తీసుకోకుండా పరిగెత్తుకొచ్చావా లేదా? ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేసావో చెప్పు.
ఆరతి పళ్ళని తీసుకొచ్చి నీకు ఆరతి ఇచ్చాను.
అంతేకాదండి, పెద్ద ఆరిందాలా పెళ్లి కొడుకు ఏడి అని అడిగింది.
ఏమ్మా, వచ్చే సంవత్సరం పెళ్లి కొడుకుని చూస్తాలేమ్మా. అప్పుడు మీ వదిళ్ళు మీ ఇద్దరికి ఆరతిచ్చి లోపలికి తీసుకొస్తారు.
ఓ అన్నయ్య.
పిచ్చి తల్లి.
నవ్వుతూ ఇలాగే కూర్చుంటారా, భోజనానికి లేస్తారా?
నాకు తమ్ముడు కొట్టించు.
ఇంకా ఆయన రాలేదండి.
ఇంకా రాలా? వాడికి ఒక దేవుడు లేదు, దయ్యం లేదు. ఈవేళైనా ఇంటి పట్టున ఉండకూడదు. వాడి పొలం ఏమిటో వాడు ఏమిటో. సరే. ఒరే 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 వచ్చావా? ఇస్తున్నాను ఉండరా చిన్ని, అది వాడికి అమ్మా, నీకు ఇంకోటి తయారు చేసి ఇస్తున్నాను. ఎరా గోపి, ఈవేళ శ్రీరామనవమి గుర్తుందా? ఉండి ఆలయంలో అంత వైభవంగా కళ్యాణం జరుగుతుంటే కనీసం కళ్ళతోనైనా చూడ్డానికి రాకుండా ఏమిట్రా నువ్వు చేసే పాటు?
నీటి ఎద్దరు కదన్నయ్య, పదును ఆరిపోకుండానే దమ్ము చేయాల్సి వచ్చింది. పైగా వచ్చే దారిలో.
మాట్లాడుకోవడానికి ఇంకా చాలా పొద్దుంది కానీ ముందు భోజనానికి లేవండి.
ఏమిటి ఇదంతా మా మీద అభిమానమే?
కాకపోతే
ఆహా, మీ తోడికోడళ్ళు ఇద్దరు ఆకలి కాగలేక మమ్మల్ని తొందర పెడుతున్నారేమోనని.
చూడండి, మీకు తెలియదేమో, ఆడది పెళ్ళైన తర్వాత తన ఆకలి సంగతే మర్చిపోతుంది.
అబ్బా,
లేమ్మా చిన్ని, లేరా బుజ్జి, ఇలా రా. ఏమయ్యా మరిది, ఇంత ఆలస్యంగా వచ్చావే? వారికి తిండి తినే తీరికెక్కడ దక్కయ్యా? అస్తమానం పొలం పనులుంటే చాలు. అంతేగా చెల్లాయ్, మా మరిదికి పొద్దుపోవడానికి పోట్లాట కూడా ఉండాలి.
విన్నావా గోపి, మీ వదినికి నీ మీద ఎంత మంచి అభిప్రాయం ఉందో.
అది కాదన్నయ్య, మన దేవుడి పొలాలకి నీరెక్కకుండా రాయుడు మనుషులు కాలువ కట్టి పెట్టారంట. అరే తప్పురాని మన తరమే అడ్డెళ్తే అతను నెట్ అవతల పారేశారంట.
అంత పని చేయించాడా?
ఈ రాయుడు దుర్మార్గాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి.
ఆయన కొడితే నువ్వేడిచిపోతావేంటి ఏడుపోకమని?
ఎవరో ఏం చేయమన్నావు? వాడిని కొట్టినందుకు అయ్యగారు చేతులు ఎంత కంచిపోయాయో.
అయ్యగారు తీర్పు అంటే ఏటనుకున్నావేటి? పొడల మీద చూపిస్తారు మరి.
ఒక్క తీర్పేమిట్రా అంజయ్య, రాయుడు గారి ఓర్పు నేర్పు ఆనాటి రాయిల్నే మరిపిస్తుంటాను.
ఆహా, ఎట్టాగైనా కరణం కరణమే. ఈ రేసులు ముఖం చూశారు, అమృతం.
నాగనే అమృతం ముక్కలే ఉంటది ఏంటి?
ఒరే మంత్రిగా, మరి ఎలా ఉంటదే?
అయ్యగారు తాగుతున్నా చూడు, అలా ఉంటది అమృతం. చచ్చిపోతున్నానండి. ఇలా ఉంటది.
అయ్యా రాయుడు గారు, చిన్న చిన్న గొడవలు మీకు ఎందుకండి? ఆ దేవుడు మాన్యం 10 ఎకరాలు ఈ నాగుల మొహాన్ని పడేయండి. మీ చెప్పు కింద నాడాలే పడుంటాడు.
తప్పు కరణం గారు. నాడా అయితే టకా టకా గోల చేస్తుంది. చెప్పు కింద పువ్వులా ఉండాలి, కాలు కింద మట్టిలా ఉండాలి.
ఆనకాల గారికి కూడా కవిత్వం వచ్చేస్తుంది.
మరి ఏంటనుకుంటున్నావు ఏంటి? అయ్యగారు సావాసం ఏంటండి?
చిత్తం మరి సెలవు ఇచ్చారు కాదు, రామయ్య గారు ఒప్పుకుంటే నా అభ్యంతరం ఏముంటుంది లింగం గారు?
కరెక్ట్ కరణం గారు.
మరి తర్వాత ప్రోగ్రాం ఏంటి?
ఇంకేముంటది, భోజనం.
ఆశా ఆశా, ఇది అత్తమాను తిని గొడవే, ఏరే పని లేదు.
దొరగారు, ఆటకి ఒక లక్క పెడతను ఏర్పాటు చేయమంటారా? వద్దుగానే వాసన చూడటానికి మల్లెపూచ మేము అంటారని ముందుగానే తెలిసి ఏర్పాటు చేశాను.
ఆశా ఆశా,
ఇదేమిటబ్బా ఇలా ఉంది ఏంటబ్బా, నాకు సిగ్గేస్తుందబ్బా.
ఏంటబ్బా ఇలా అంటుంది డబ్బా, నాకు సిగ్గేస్తుందబ్బా.
పెద్ద మీద పనులు తిను. అరే తింటావా తినవా? తిను, తినరా, మన ప్రాణం తీసుకున్నాడు, తిను. అయ్యో రాధా, ఎందుకు వాడిని ఊరినే ఏడిపిస్తున్నాలా? చూడక్క, నువ్వేదో పనిలో ఉన్నావని వాడికి నేను అన్నం పెట్టకపోతుంటే నువ్వే కావాలని మారం చేస్తున్నాడు. ఫోన్లే నేనే పెడతాను. ఇలా నువ్వు ఇలా గారం చేస్తే వాడు ఎందుకు పనికిరాడు. చూడు రాధా, పిల్లలు పైకి రావాలంటే భయపెట్టే కన్నా గారం చేయడమే మంచిది. నువ్వు వెళ్ళు, ఏవో నీ ఇష్టం. ఏది బాబు మళ్ళీ ఒకసారి ఆ ఏ చిన్ని, ఏమిటి అల్లరి, సిగ్గులేదు, పెళ్ళేడు వచ్చింది. ఏమిటి అది?
శుభస్య శీఘ్రం. చక్కటి సంబంధం చూడు భోషయ్య. రామయ్య గారంటే మన ఊరికే మగుటం లేని మహారాజు.
చక్కటి మాట చెప్పారు కర్ణం గారు. ఒట్టి మహారాజే కాదు, మంచికి మారు పేరు కూడా.
అంతేకాదు పానకాలు, ఆ భద్రాచల రామదాసులు వారే ఈ జన్మలో రామయ్య అయి పుట్టారు, మనలాంటి భక్తుల్ని పునీతులను చేయడానికి.
అవును, ఈ మధ్య చావబోయే ధర్మే బ్రతికారంటే ఆ రామయ్య గారు చల్లని చెయ్యే కారణం.
అవునవును.
ఊరుకోండయ్యా, మనిషిని మరీ పైకెత్తితే ఉన్న మంచి కాస్త చెడుగా మారే ప్రమాదం ఉంది. నేను మీలాంటి మనిషినే.
అది సరే గాని వేళగాని వేళ మీరంతా ఇలా కట్టకట్టు బయలుదేరారేమిటి?
ఏం లేదు రామయ్య గారు, దేవుడు మాన్యం చేసే ధర్మం మూలపడ్డాడుగా పాపం. 10 ఎకరాల కొండ్రా ఈ వార్ధక్యంలో ఈ జబ్బుతో ఒక్క రెక్క మీద ఎలా చేసుకుంటాడు చెప్పండి పాపం.
అందుకే మా నాగులు తమ నా భూమి అడగడానికి వచ్చారు.
ఓహో అలాగా.
ఏదో పిల్లలు గలవాడు వచ్చే లగ్నాల్లో పెద్ద పిల్లలకి పెళ్లి చేయాలనుకుంటున్నాడు. రాయుడు గారు కూడా మీతో ఒక్క ముక్క చెప్పి ఈ భూమి కౌలు చేసుకోమన్నారు.
ఏమి చూసుకున్నావు ఈ విరగబాటు?
తొందరపడతా ఎందుకు పానకాలు, ముందుంది ముసళ్ళ పండగ. చెల్లెలకి బ్రహ్మాండంగా పెళ్లి చేస్తాడట. మన చేతికి దొరకకుండా పోతాడా? అదేదో చూద్దాం.
జలఘటాదులందు చంద్ర సూర్యాదులు కానబడుచు గాలి కదలు భంగి ఆత్మకర్మ నిర్మితాంగంబులను ప్రాణి కదలుచుండు రాగ కలితుడగుచు.
చిన్ని, అరే అప్పుడే నిద్రపోయిందే.
ఏ ఇప్పుడు లే పాలు పట్టించాలనే?
అన్నం కూడా తినలేదండి, పాలైనా తాకపోతే ఎలా? చిన్ని చిన్ని లేమ్మా, లేచి కాస్త పాలు తాగు.
నాకు నిద్ర వస్తుంది వదిన, ఇప్పుడు వద్దు.
చూసారా, ఇది వరుస. దీన్ని ఎలా దారిలో పెట్టాలో నాకు అర్థం కావడం లేదు.
ఇక మనమేం దారిలో పెట్టక్కర్లేదులే, దాని దారేదో నిర్ణయం అయ్యే రోజు దగ్గరికే వచ్చింది.
ఏమిటండి మీరనేది?
కాకినాడలో మంచి సంబంధం ఉందిట, పిల్లని చూసుకోవడానికి రమ్మని భూషయ్య గారితో కబురు చేశాను.
ఏమిటి, చిన్నికి పెళ్ళా?
ఏ
అప్పుడే ఏమంత వయసు మించిపోయిందని పెళ్లి చేయాలనుకుంటున్నారు?
నీకే వయసులో పెళ్ళయిందో గుర్తుందా?
ఎలా మర్చిపోగలనండి, ఊహ తెలియకముందే నాకు పెళ్ళైంది. కళ్ళు తెరిచిన తర్వాత నా కళ్ళ ముందు మీరే కనిపించారు. మీరు నేర్పిన పాఠాలు నియమాలే నా జీవితానికి మార్గదర్శకాలయ్యాయి. పవిత్రతలోని గొప్పతనాన్ని, మమతానురాగాల మాధుర్యాన్ని మీ దగ్గరే నేర్చుకున్నాను. నాలాంటి అదృష్టవంతులు ఎంతమంది ఉంటారు చెప్పండి?
జానకి, ఏమిటిది?
ఏం లేదండి, గతం గుర్తుకొచ్చేసరికి నన్ను నేనే మర్చిపోయాను.
పిచ్చిదాన, నీలో నా పట్ల ఉన్న ప్రేమాభిమానాలు శ్రద్ధాసక్తులే నన్ను ఒక మంచి మనిషిగా నిలబెట్టాయి. ఎప్పుడూ నా నీడలా ఉంటూ నా యోగక్షేమాలే నీ నిద్రాహారాలనుకునే నువ్వు నా పక్కన లేకపోతే నాకు జీవితమే లేదు జానకి.
ఏమండి, దయచేసి ఎలాంటి మాట్లాడకండి.
ఏం జానకి, ఎందుకలా భయపడ్డావు? మన రామాలయం గంటలేగా, అలా ఎన్నటికీ జరగదు అని గుర్తు చేస్తున్నా.
జానకమ్మ, రాధమ్మ ఈ ఇంటి పెద్ద కోడలు, చిన్న కోడలు.
నమస్కారం అండి. రండి,
రామాయణ
కూర్చోండి అమ్మా.
తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా?
అంతేనా? కతికితే అతకదనే నమ్మకం ఏమైనా ఉందా?
అబ్బేబే, నాకు అటువంటి పట్టింపులు ఏం లేవండి.
చూడండి అమ్మా, మీ కాబోయే కోడల్ని, చందన బొమ్మ.
అమ్మాయి ఎంతవరకు చదువుకుందమ్మా?
8వ తరగతి వరకు అండి.
చాలు, ఆడపిల్లకి అంతకన్నా ఎక్కువెందుకు? అమ్మా, వంట పని ఇంటి పని అన్నీ వచ్చు కదూ?
మాట్లాడమ్మా, నోటి ముత్యాలు రాలిపోవు.
వచ్చండి.
పాటలు ఏమైనా పాడతావా?
ఎవరో పాట కచేరీలు చేయిస్తావా ఏమిటి? లక్షణంగా సంసారం చేసుకునే పిల్లకి పాటలు పద్యాలు ఎందుకురా?
కాంతమ్మ గారు, ఇంతకీ అమ్మాయి నచ్చినట్టేనా?
నాకు నచ్చింది.
అయితే ఇంకేం, వాడికి నచ్చింది అంటున్నాడు. మరి కట్నం?
కాంతమ్మ గారు, నిజం చెప్పాలంటే పెద్దగా కట్నాలు ఇచ్చుకునే స్థితిలో లేవండి. అయినా ప్రాణంగా చూసుకునే మా చెల్లెలి కోసం అప్పు సప్పు చేసి
అదే ఎంత ఇస్తారో చెప్పండి.
ఏదో లాంఛనాలని జరిపి నగదుగా ఒక 10,000 రూపాయలు ఇచ్చుకోగలను.
10,000?
పర్వాలేదమ్మా, మన దగ్గర చాలా డబ్బుందిగా.
అబ్బాయికి కూడా ఇష్టమైనప్పుడు మీరు కాదనడం అంత మంచిది కాదమ్మా.
సరే, పెద్దవారు మీరు చెబుతున్నారు కనుక అలాగే. నాయన ఇంక వెళ్ళరామా?
మంచిదండి. మరి
ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించి ఉత్తరం రాయిస్తాను.
అలా
అమ్మా జానకి, వస్తాను. మంచిదండి. రాదా అమ్మా?
నా శిలక జలకాలు ఆడేస్తుంది, నేను కూడా ఆడేసుకునేటి ఆశ.
అయ్యో అయ్యో అయ్యో, ఏమిటి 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 జయంతి, ఏమిటి వేషం?
వేషం కాదు శిలక, సరసం సరసమే.
చోటు దొరకలేదా? ఎవరైనా చూస్తే?
ఎవరన్నా చూస్తారనే కదా ఇక్కడికి వచ్చింది. ఇదిగో మునిగేద్దారేటి, మునిగే.
ఏమిటి పని? ఇంకొక క్షణం ఇక్కడ ఉండలేను.
చిలక చిలక, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానే.
వచ్చిందా?
నాకంటే అందగడ దొరుకుతాడా? ఇదిగో నాకంటే రసికుడు ఉంటాడా? నేను రాయుడు గారి మహామంత్రినే.
మంత్రి అట మంత్రి, కంత్రి.
ఇదో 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 ఇది ఇది ఇదో. ఏ చిలక, ఏ ఏ.
ఏ.
అమ్మా నాగమ్మ తల్లి, నిన్ను 1000 కళ్ళతో కాపాడుకుంటున్నాను తల్లి. నీ మహిమ నాకు తెలుసు, నా సంగతి నీకు తెలుసు తల్లి. ఈ పుట్టని ఎలా పెంచుకుంటావో తల్లి, నీదే భారం.
కాంతమ్మ గారు నమస్కారం. అల్లుడు గారు రండి. అదేనయ్యా, మా రామయ్య గారు అల్లుడు అంటే మా ఊరికే అల్లుడు అన్నమాట. అల్లుడు గారు చందమామలే ఉంటాడంటేను అతిశయోక్తి అనుకున్నాను. నిన్ను చూడడానికి నా రెండు కళ్ళు చాటం లేదు నాయన. అమ్మా, ఇంత లక్షణంగా ఉంటావని అప్పుడే అనుకున్నాను నాయన. అందుకే ఆ టీవీ, ఆ దర్జా, ఆ చంచలత. ఇంతకీ మా కాంతమ్మ గారు అదృష్టవంతురాలు.
మీరెవరు బాబు?
నేనమ్మా లింగాన్ని.
ఏ గుళ్ళో లింగం బాబు?
గుళ్ళో కాదమ్మా, మీ కాబోయే విజయాల వారి ఊరి కరణం లింగాన్ని.
ఆహా,
ఎలాగో వచ్చాను కదా, మిమ్మల్ని ఆ అబ్బాయిని చూసి వెళదామని వచ్చాను. అమ్మా, అబ్బాయిది అచ్చంగా మీ పోలికారమ్మా. ఆ కన్ను, నోరు, చెవి, ఆ ముక్కు, ఆ హుందాతనం.
ఏమండి
ఏమోయ్, మీరు ఏమి ఏమి చెప్పనక్కర్లేదు.
ఏమండి?
ఏ అక్కర్లేదు, అక్కర్లేదు.
అది కాదండి.
అయ్యో రామా, రత్నం కడుపుని రాయి పుడుతుందటమ్మా, రాయి పుడుతుందా?
ఏమండి అది కాదండి, ఈ అబ్బాయి మా అబ్బాయి కాదు, పక్కింటి రమణారెడ్డి గారు అబ్బాయి గుండుమణి అని.
అప్పుడే అనుకున్నాను ఈ వాలకం చూస్తే మీ అబ్బాయి కాదు.
ఆహా, అదిగో వాడు మా అబ్బాయి.
ఆహా, ఓహో, కనపడుతూనే ఉంది. అది ఆ దర్జా, ఆ టీవీ, ఆ ఇది, ఆ నడక.
వీరెవరమ్మా?
అదే మీ అత్తవారు ఊరి పట్టాసు కాదురా, కర్ణం గారు.
భట్రాజులా? హాయ్, నమస్కారం అండి.
దీర్ఘాయుష్మాన్ భవ.
నేను కాలేజీకి వెళ్ళొస్తానమ్మా.
మంచిదండి.
వస్తానండి.
శుభం. వెళ్ళొస్తున్నా.
ఏం పని మీద వచ్చారో?
కరణాన్ని కదటమా, తెల్లవారితే కలెక్టర్ గారితో పని.
కలెక్టర్ గారితోటే? కూర్చోండి కూర్చోండి.
అంటే కలెక్టర్ అంటే కలెక్టర్ గారితో కాదనుకోండి, కలెక్టర్ ఆఫీసులో.
ఆహాహా, అర్థమైంది, కూర్చోండి. మా రామయ్య గారు బాగున్నారా బాబు?
ఆయనకేమమ్మా, రాజనాలు పండే భూమి, రాయితీ అయిన పొలం, బ్యాంకులో రొక్కం, ఇక పోతే చవకలో మీ బోర్డు సంబంధం దొరకడం. రామయ్య ఇప్పుడు పట్ట పగ్గలు లేకుండా ఉన్నాడు.
అంత వస్తుందన్నమాట. మరి అలా బీదర్పులు అరుస్తాడే?
ఆడపిల్ల గల వాళ్ళు అలా అనపోతే గొప్పలు చెప్పుకుంటారు ఏటమ్మా?
అలాగా, మీరు ముందుగా వచ్చి ఈ మాట నా చెవిని వేశారు, చాలా సంతోషం. ఈవేళ ఆ భూషయ్య వస్తానన్నాడు. 10,000కి దమ్మిడి తక్కువైతే వీలు లేదు, ఖచ్చితంగా చెప్పేస్తాను.
10,000 ఏమిటమ్మా, అబ్బాయి చదువు కోసం ప్రతి నెల 200 అవుతాయంటారా లేదంటారా? తెలియకడుగుతాను.
ఎందుకు అవ్వదు బాబు, అంతకన్నా ఎక్కువే అవుతుంది, బస్తీ చదువులు కాదు.
అయితే అడగండి, ప్రతి నెల పంపిస్తాడు. ఎవరి కోసం?
అలాగా, మీ మేలు మర్చిపోలేను. అన్నట్టు కాఫీ తీసుకుంటారా?
ఇప్పుడు కాఫీ ఏమిటమ్మా, భోజనాలు అయితేను.
అవును అన్నట్టు కలెక్టర్ గారు వెళ్ళిపోతారేమో, మళ్ళీ వెళ్ళండి.
నాకు కూడా భోజనం వేళ అయింది మరి. అప్పుడప్పుడు ఈ ఊరు వచ్చినోడు వచ్చి మా యోగక్షేమాలు కనుక్కుంటూ ఉండండి. ఉంటాను.
అలాగేనమ్మా. ఏం భోగం, ఏం భోగం, ఏం భోగం, ఇంద్రభోగం.
ఓ మాజీ కర్ణం గారా? కాదు, ఉద్యోగం ఓడిన కర్ణం గారు.
ఇదిగో లెక్క పెడతా, నాకు తిక్కరేగిందా?
తగ్గండి లింగం గారు, అనుమతి లేకుండా అంతఃపురంలోకి రావడమే కాకుండా ప్రియురాలను కూడా దబాయిస్తున్నారే, ఎంత ధైర్యం!
మేము మీ చేతిలో శాశ్వత గ్రంథాలు లాంటి వాళ్ళం, వాళ్ళకి మాకు పోలికెక్కడండి. ఇదిగా రాయ్ సీతకోక చిలుకలు, కొంచెం మీరు లోపలికి వెళ్ళండి. రాయుడు గారితో రాతగారికి మాట్లాడాలని వచ్చాను.
లింగం గారి ఆజ్ఞ, ఏం చేస్తాం?
రాయుడు గారు ఎప్పుడూ ఈ రాత క్రీడలేనా?
అదృష్టం ఉన్న వాళ్ళు అనుభవిస్తారు, అర్హత లేని వాళ్ళు అది చూసి ఆఘోరిస్తారు.
చిత్తం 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 చిత్తం.
ఇంతకు అసలు విషయం చెప్పండి.
అప్పు కోసం రామాయణ రప్పించానండి. ఎగువ దస్తావేజులు కూడా సిద్ధం చేశాను.
ఇదా రాజకార్యం?
అమ్మమ్మ, ఇదే మామూలు కార్యం అటండి. గోపి కొమ్ములు ఎరగాలన్నా, రామయ్య ఆట కట్టాలన్నా, ఇద్దరు అన్నదమ్ములు విడిపోవాలన్నా ఇంతకంటే బ్రహ్మాస్త్రం వేరే లేదు. 10,000 పట్టండి. వస్తున్నాను, లేవండి, తీసుకురండి.
సరే పద.